ఉన్నట్లయితే జూన్ 4న రాష్ట్రంలో మూడంచెల భద్రతా వ్యవస్థ ఏర్పాటు. అవును, జూన్ 4న రాష్ట్రంలో మూడంచెల భద్రతా వ్యవస్థను అయితే ఏర్పాటు చేస్తున్నట్లు ఎన్నికల అధికారి కీలక విషయం అయితే ప్రకటించారు. కౌంటింగ్ రోజు హింసకు తావులేని రీతిలో ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారన్నమాట. అన్ని కౌంటింగ్ కేంద్రాల్లో సీసీ కెమెరాలు అయితే ఏర్పాటు చేసి కేంద్ర బలగాలను అయితే దించడం అయితే జరుగుతుంది. స్థానిక పోలీసులతో హై సెక్యూరిటీ అయితే ఏర్పాటు అయితే కూడా చేస్తున్నారు. ముఖ్యంగా ఏపీలో 175 అసెంబ్లీ నియోజకవర్గాలు, 25 పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఓట్ల లెక్కింపు అంటే ప్రక్రియకు ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. జూన్ 4వ తేదీన ఉదయం 8 గంటల నుంచి ఓట్ల లెక్కింపు ప్రారంభమైతే అవుతుంది. ముందుగా పోస్టల్ బ్యాలెట్, హోమ్ ఓటింగ్కు సంబంధించిన ఓట్లను లెక్కిస్తారు. ఎన్నికల పోలింగ్కు ఎన్నికల సంఘం పకడ్బందీ ఏర్పాట్లు అయితే చేసింది. చీమ చుట్టుకోమన్నా సరే ఇట్టే పసిగట్టేలా మూడంచెల భద్రతా వ్యవస్థ అయితే ఏర్పాటు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 33 చోట్ల 150 కౌంటింగ్ కేంద్రాల్లో, క్షమించాలి, 350 కౌంటింగ్ కేంద్రాలు ఈ లెక్కింపు ప్రక్రియ అయితే చేపట్టేందుకు ఏర్పాట్లు చేశారు. అన్ని కౌంటింగ్ కేంద్రాలు సీసీ కెమెరాలు సహా కేంద్ర బలగాలు ఉంటాయి. స్థానిక పోలీసులతో హై సెక్యూరిటీ అయితే ఏర్పాటు చేశారు. సో మూడంచెల వ్యవస్థ అయితే ఉంటుంది. ఇదంతా కూడా 144 సెక్షన్ రేంజ్లో అయితే ఉంటుందన్నమాట. చీమ చిట్టుకోమన్నా వీరికైతే తెలిసిపోతుంది. ఎవరినైనా సరే ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టరు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. దీన్ని బట్టి హై అలర్ట్ అనే చెప్పుకోవచ్చు మనం ఆ రోజు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.